నమస్తే సార్. ఈరోజు మనం కేసీఆర్ గారి ప్రెస్ మీట్ చూసుకుంటే మొత్తం చంద్రబాబు గారి మీదే గాలి వీచినట్టుగా కొంచెం కనిపిస్తుంది. ముఖ్యంగా పాలమూరు గురించి అయితే చాలా బాధపడ్డారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు బాగా నష్టం జరిగింది అన్నారు. మరి పదేళ్ళు వేరే అధికారంలో ఉన్నారు, మరి అప్పుడు దాని గురించి మాట్లాడట్లేదు. ఇక అది అయిపోయింది. ఇంకొక విషయం, మధ్య మధ్యలో రెండు మూడు సందర్భాల్లో బీఆర్ఎస్ కాకుండా టీఆర్ఎస్ టీఆర్ఎస్ అంటున్నారు. అంటే టీఆర్ఎస్ అని మళ్ళీ ప్రజల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా, పార్టీ మార్చాలి అనుకున్నారు? టోటల్గా చూసుకుంటే చంద్రబాబే టార్గెట్గా కనిపిస్తుంది. ప్రజల్లోకి వెళ్ళాలి అంటే చంద్రబాబుని ఖచ్చితంగా బూచిగా చూపించాల్సిందేనా కేసీఆర్?
అమ్మ గౌరీ, మీకు వోల్గా న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. మొత్తం మీద నేను ఏమంటున్నానంటే కేసీఆర్ గారి వాళ్ళ ప్రెస్ మీట్ గురించి మనం మాట్లాడుకుందాం. అందులో అన్ని అంశాలు చర్చిస్తాను. మొదలు సార్ వస్తారు వస్తారని నిన్నటిదాకా హైప్ క్రియేట్ చేసి వాళ్ళు సార్ వచ్చారు. ఇప్పుడు సార్ వచ్చారు వచ్చారు అని పాట పాడుకోవాలి బీఆర్ఎస్ వాళ్ళు, అంతే. నా ఉద్దేశం ఏంటంటే సంవత్సరం దాకా, పోయిన సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు మొత్తం ఇప్పుడు కూడా డిసెంబర్లో వచ్చారు. డిసెంబర్ క్రిస్మస్ తాతలాగా మరి వాళ్ళ వచ్చి ఏదో ప్రజలకు మరి ఉద్యమాల గిఫ్ట్ ఇచ్చిపోతారో మరి ఏం చేస్తారో చూద్దాం అనుకున్నాం. అందరం కూడా ఆసక్తి చూసినాం. నా ఉద్దేశం ఏంటంటే సుత్తి ఎక్కువైంది అనుకుంటున్నాను నేనైతే. ప్రసంగంలో పస ఉండాలంటే అరగంట కంటే ఎక్కువ వద్దు, గంటం బాగు మాట్లాడి. పాలమూరు రంగారెడ్డి జిల్లాలో ఏం జరిగింది అందరికీ తెలుసు కదా. నాలుగు ముక్కలు చెప్పొచ్చు, ఆయన ఆయన స్టైల్లో చెప్పి నాలుగు ముక్కలు చెప్పొచ్చు. కానీ చరిత్ర అంతా మొదలుపెట్టి ఎప్పటి నుంచో మొదలుపెట్టి తిప్పి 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 నలభై ఐదు నిమిషాలు ఓన్లీ పాలమూరు రంగారెడ్డి గురించే మాట్లాడారు. మొత్తం కృష్ణానది జలాలు వాటి గురించి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు దత్తత తీసుకున్నారు కదా, మరి మీరు కూడా దత్తత తీసుకున్నారు కదా, జిల్లాకి ఏం చేశారు చెప్తారు కదా, అడగాలి. సరే, ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చామన్నారు. నిజంగా పాలమూరు పచ్చగా మారడానికి ఖచ్చితంగా ఈ పదేళ్ళు ఆయన కారణం కాదంటలేదు. మిగతా ఎందుకు పూర్తి చేయలేకపోయినా అంటున్నాను. ఇప్పుడు మీకు ఏదో చంద్రబాబు నాయుడుకో జగన్మోహన్ రెడ్డికో ఐదేళ్లకోసారి మార్చలే కదా ప్రజలు. రెండోసారి మిమ్మల్ని గెలిపించింది ఏంటంటే మొదటిసారి ఆగిపోయిన పనులు చాలా ఉన్నాయి, మీరు పూర్తి చేయాలంటే నన్ను మరోసారి ఇవ్వండి, ఈ ఐదేళ్లలో నేను చేయలేకపోయినా మరో ఐదేళ్ళు ఇవ్వండి అంటేనే కదా అందరు ప్రజలు ఇచ్చింది. ఇవాళ అహంకారంతో పోతుంది ప్రభుత్వం అంటున్నారు. మరి మీరు కూడా అహంకారంతో పోయింది కదమ్మా. ఇప్పుడు ఎమ్మెల్యేలు అహంకారంతో పోతున్నారు, పోతారు అంటే మీ ఎమ్మెల్యేలు అహంకారంతో పోతేనే కదా. దాదాపు నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే కలిసిన వాళ్ళు ఎనభై ఎనిమిది మంది గెలిచారు, కలిసిన వాళ్ళతో నూట నాలుగు మంది ఉంటే మీరు ప్రభుత్వం పోగొట్టుకున్నట్టుకి. మరి నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు ముప్పై తొమ్మిది మంది ఎందుకు గెలిచిండ్రు అంటే ఆల్మోస్ట్ ఆల్ వన్ థర్డ్ మాత్రమే గెలిచినారు, థర్టీ పర్సెంట్ మాత్రమే గెలిచినట్టు కదా. అటువంటిప్పుడు మీరు ఏం చేశారనే సమస్య వస్తుంది అంటున్నాను. అందుకని పదేళ్ళుగా మీరు చేయలేని పని ఇప్పుడు చేస్తా అంటే కాని ముచ్చట. కాకపోతే ఉద్యమానికి శ్రీకారం చుడతారు మంచిదే, కాదంటే ఎప్పుడు కూడా నీళ్ల గొడవలు. ఓన్లీ పాలమూరు రంగారెడ్డి మాత్రమే తీసుకున్నారు, గోదావరి జలాల మీద ఎందుకు మాట్లాడలేదని ఒకటి ఉంది. చంద్రబాబు నాయుడు గారు చేసే దుర్మార్గం ఇటు పక్కన పాలమూరు రంగారెడ్డిది కొంత ఉన్నది, పోతిరెడ్డిపాడు అని మాట్లాడాల్సింది కాదంటలేదు. అసలు కీలకంగా మాట్లాడాల్సింది ఇవాళ పో మన పోలవరం, బనకచర్ల, పోలవరం నల్ల నల్లమల సాగర్ వీటి కాదు కదా మాట్లాడించింది మీరు. అది విడిచిపెట్టి ఉద్యమం విడిచేస్తా అంటే ఏమన్నట్టు అంటే మహబూబ్నగర్ జిల్లాలో వాళ్ళు ముందుకు వచ్చారు కనుక ఇప్పుడు దక్షిణ తెలంగాణ లేపుతారు. అంటే గోదావరి జలాలు మాట్లాడగానే కాళేశ్వరం కష్టం గుర్తొస్తుంది, కాళేశ్వరం మీద దాడి చేస్తారు వాళ్ళని చెప్పి అది ఆ గోదావరి నది మొత్తం విడిచిపెట్టి ఇప్పుడు షిఫ్ట్ అయింది, ఇక్కడ కిందికి షిఫ్ట్ అయింది అంటున్నాను. గతంలో ఉద్యమ సమయంలో కూడా మీరు కరీంనగర్ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన ఆయన రెండోసారికి వచ్చే వరకు ఏం చేసిండు, మహబూబ్నగర్ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచాడు, చూసాం మనం. కనుక ఇవన్నీ చూస్తే అర్థమైంది ఏంటంటే ఇప్పుడు దక్షిణ తెలంగాణ వైపు మాట్లాడక తప్పని పరిస్థితి వచ్చింది, మాట్లాడుతున్నారు అంటున్నా, మంచిది కాదంటలేదు. దానికోసం నలభై ఐదు నిమిషాలు మాట్లాడాలని ఒకటి. రెండోది మిగతావన్నీ కూడా ఏది పెన్షన్ల పెంపు గురించి వాళ్ళందరూ ఊదరగొట్టారు చేశారని మాట్లాడుకుంటూనే చంద్రబాబు నాయుడు టార్గెట్ చేశారు. కానీ చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసుకుంటూ రెండు మంచి విషయాలు చెప్పారు. ఇప్పుడు మనకు ఏదైతే జూరాల ప్రాజెక్టుకు మోకాళ్ళ మీద ఉరికి డబ్బులు కట్టారన్నాడు కదా, జూరాల ప్రాజెక్టులో మరి కర్ణాటక కొంత మునుగుతుందంటే వాళ్ళకి పదమూడు లక్షలు మన అది పది కోట్లు పన్నెండు కోట్లు ఇవ్వాల్సి వస్తే పదమూడు కోట్లు పదమూడు కోట్లు ఇవ్వాల్సి వస్తే ఉరికి మోకాళ్ళ మీద ఉరికి ఇచ్చారని అంటే మరి చంద్రబాబు నాయుడు మంచి పని చేసినట్టే కదా అప్పుడు ఉరికినప్పుడు కదా. అంటే చంద్రబాబు నాయుడు తిట్టే పనిలో పని ఆ రెండు ప్రాజెక్టులు మొదలుపెట్టింది ఆయనే చెప్పిండు, చెప్పకనే చెప్పిండు కదా అంటున్నాడు. మీరు వచ్చిన తర్వాత ఏదైతే కొన్ని ఉన్నాయో లెక్కలలో నలభై ఐదు టీఎంసీలు తెలంగాణకు రావాలి అనేది ఉందో అది వాస్తవం. ఏది మనకు ఎనభై టీఎంసీలు పైన మన పట్టిసీమ ద్వారా గోదావరి నీటిని ప్రకాశం తీసుకెళ్తే పైన మా రాష్ట్రానికి ఎనభై టీఎంసీలు రావాల్సి ఉండే ఇరవై ఒక టీఎంసీలు ఏమో కర్ణాటకకు, పద్నాలుగు టీఎంసీలు మహారాష్ట్రకు మనం వాడుకోలేదన్నారు. మరి ఎవడొద్దానండి నేను వాడుకోకుండా? ఇప్పుడు రెండేళ్ల నుంచే వీళ్ళు ప్రభుత్వం వచ్చింది, పదేళ్ళు మీరే ఉన్నారు కదా. మరి పదేళ్ల క్రితం అప్పుడెప్పుడు బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన అవార్డు నువ్వు ఎందుకు అమలు చేసుకోలేదు? తప్పు కదా. అంటే ఇప్పుడు ఒక్క ఒక్క వేలు అటు చూపెడితే నాలుగు వేలు ఆయన దిక్కు చూపెడితే, ఎందుకంటే పదేళ్ళు అధికారంలో ఉన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో సమైక్యాంధ్ర పాలకులను దిక్కున వెళ్ళింది, మన ఆంధ్ర పాలకు ఆంధ్ర ప్రజలను దిక్కున వెళ్ళింది. కానీ పదేళ్ళు మీరే ఉన్నారు కదా. మరి పాలమూరు రంగారెడ్డి జిల్లాలో మీరన్న ఆ నలభై టీఎంసీ మీరు తీసుకోగా ఎవరొద్దన్నారు అంటున్నాను, ప్రాజెక్టులు కట్టంగా ఎవరొద్దన్నారు అంటున్నాను. అన్ని పర్మిషన్ మీరే తెచ్చినా అంటున్నారు కదా, ఆల్మోస్ట్ అన్ని అన్ని మీరే చేసుకొచ్చారు. పదేళ్ళు ఎందుకు పట్టింది మరి దానికి? ఇప్పుడు కాళేశ్వరము నాలుగేళ్లలో కట్టినప్పుడు మరి పదేళ్లలో మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేకపోయినారు అనే సమస్య వస్తుంది కదా. ఖచ్చితంగా ఆయన ప్రశ్నలు వస్తాయి. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఈయన బట్టెబాజ్ అయితే డబుల్ బట్టెబాజ్, ఈ మాట అంటున్నాను. బట్టెబాజ్ అంటే ఏం లేదు, బట్టెబాజ్ అంటే తెలివి కలవాడు అన్నట్టు, కొంచెం మోసంతో కూడిన తెలివి కలవాడు. బట్టెబాజ్ అంటే మనకి బోసిడీకి అలాంటి మాట కాదు అది. బోసిడీకి కూడా మంచి అర్థం ఉంటుంది, ఇది కూడా అంతే. అంటే ఒకరు తీసి మార్క అంటే మా ఇంకోడు బత్తీస్ మార్క, చెత్తీస్ మార్క అంటే ముప్పై దెబ్బలు తిని తట్టుకునేవాడు కేసీఆర్ అయితే ముప్పై ఆరు దెబ్బలు తెచ్చుకు తట్టుకునేవాడు రేవంత్ రెడ్డి. రేపు పొద్దున రేవంత్ రెడ్డి రేపటి నుంచే ఇవాళ రాత్రికి మొదలు పెడతారు అంటున్నాను నేను. అందుకనే మీరు అనవసరం గెలిగించుకున్నారు అంటున్నాను. రెండేళ్లే అయింది, ఇంకా మళ్ళీ ఒత్తి పని చేస్తే లాభం లేదు. నిజంగానే మీరు పంచాయతీ ఎన్నికల్లో బాగా గెలుచుకున్నామంటే ముప్పై శాతమే కదా, ముప్పై శాతంగా సమరపడిపోతుంటే మరి ఇప్పుడు పార్టీ పరంగా ఎన్నికలు పెడితే మేము అద్భు అద్భుతంగా సాధిస్తామనే మాట కూడా అన్నాడు ఆయన. ఏది ప్రెస్ మీట్ లో కాకుండా ఇన్నర్ మీటింగ్ లో.
మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నిక పార్టీ పార్టీ సింబల్ లేదా మీకు? కారు గుర్తు లేదా అక్కడ? ఎందుకు ఓడిపోయారు మీరు అక్కడ? ఇవన్నీ సమస్యలు వస్తే సమస్య లేదు. ఇవాళ వారికి ముసల్తానం వచ్చినా కూడా చాదస్యం ఎక్కువైతుంది ఆయనకు. ఇవాళ కంఠం బాబు మాట్లాడి కొండని తవ్వి ఎలకను కూడా పట్టలేదు అంటున్నాను. కాకపోతే ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టాలి తప్పదు, కానీ మిగతా ప్రశ్నలు జవాబు వేయకుండా కూడా మాత్రం టాక్టికలే అంటున్నాడు. ఎందుకంటే ఆయన బిడ్డ గురించి వస్తుంది సమస్య, బిడ్డ గురించి అడుగుతారు. అడిగితే సారీ ఇప్పుడు ఈ ఒక్కదానికి పరిమితం కాండి, మిగతా విషయాలు మాట్లాడు అంటే అప్పుడు ఏం చేయాల్సి ఉండే? ఓన్లీ పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడి ఊరుకునేది. మరి అదనపు విషయాలు కూడా మాట్లాడింది కదా, ప్రభుత్వ వైఫల్యాలు మాట్లాడింది కదా. అప్పటి నుంచి వరకే మాట్లాడుతున్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మనకు బాకీ కార్డే తీశారు కదా, బాకీ కార్డులో ఉన్నాయని నువ్వు వాళ్ళు మాట్లాడుతీవి, కానీ అసలు విషయానికి వచ్చి తప్పించుకుంటాం అంటున్నాడు. అందుకని పదేళ్ళు అధికారంలో ఉన్నారు కనుక ఖచ్చితంగా దానికి బాధ్యత చెప్పాలి, బాధ్యతగా మాట్లాడాల్సి వస్తది. ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ మీద మాట్లాడినా, అక్కడ చంద్రబాబు నాయుడు మీద దాడి చేసినా ఒక రకంగా చెప్పాలని చంద్రబాబు మీద దాడి చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే ఇవాళ ఆయనకు బర్త్డే గిఫ్ట్ ఇచ్చినట్టు లెక్క ఒక రకంగా చెప్పాలంటే. అంటే వాళ్ళకి ఆయుధం దొరికింది కదా, చూసినావా? ఆ మనకు కేసీఆర్ గారు ఏం మాట్లాడారు నీ సంగతి అని. పెట్టుబడుల విషయం చాలా, ఇది ఒకటే కాదు, పెట్టుబడుల విషయం కూడా మాట్లాడిండు. తెలంగాణకు అన్యాయం చేసింది అనుకుంటూనే తెలంగాణకు చేసిన న్యాయం గురించి మాట్లాడిండు. నేను చెప్పాను కదా, మోకాళ్ళ మీద ఊరికి డబ్బులు ఇచ్చినాయి. అట్లానే తెలంగాణకు అన్యాయం చేసిన విషయంలోకి వచ్చే కల్లా కూడా మనకు చంద్రబాబు నాయుడు గురించి ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు తేలేదు కూడా మాట్లాడిండు. మనం కూడా చాలాసార్లు అనుకున్నాం కదమ్మా, దాదాపు పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయని హైప్ క్రియేట్ చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్న అధికారంలోని చంద్రబాబు నాయుడు గారు కేవలం లక్ష అరవై వేల కోట్లు తీసుకొచ్చారు. దాని మీద సమగ్ర అవగాహన లేదు. కేసీఆర్ గారు కూడా ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి సమగ్ర అవగాహన లేదు, పదివేల కోట్లు అంటే తప్పు అంటున్నాను నేను. కొంత విషయ పరిజ్ఞానం తక్కువ ఉంది అనుకుంటున్నాను. ఆయన మొత్తం ప్రెస్ మీట్ లో విషయ పరిజ్ఞానం కంటే కూడా ఏదో అక్కసి వెలగట్టినట్టు అనిపించింది నాకైతే. పెద్దగా ఇది క్లిక్ కాలేదు ఈ ప్రెస్ మీట్ అంటున్నాను. అంటే ఆయన తనదైన రీతిలో కేసీఆర్ మాట్లాడుతారంటే చాలా మంది పెద్దగా ఊహిస్తారు కదా, పెద్దగా ఏంది అంటే అట్లా అని తిట్లు తిట్టుమని అంటలేదు నేను, కానీ వాస్తవాలు చెప్పేటప్పుడు కూడా ఇంత సుత్తి భరించరు. గంటం బాబు నాకైతే బోర్ వచ్చింది ఆయన ప్రసంగం వింటుంటే. ఓ ప్రసంగం కార్యకర్తల మీటింగ్ లో మాట్లాడినట్టు ప్రెస్ మీట్ లో మాట్లాడద్దు కదా, కట్టే కొట్టే తెచ్చే మాట్లాడాలి. అది లేకుండా సుత్తి కొట్టిండు, అసలు సంగతి లేదంటున్నాను. కాంగ్రెస్ వాళ్ళకు ఒక మంచి ఆయుధం దొరికింది అంటున్నాను నేను. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద ఆయన ప్రెస్ మీట్ వల్ల కొత్తగా ఒక్కటి ఏమైందంటే, సార్ వచ్చిండ్రు ఉద్యమాలకు వస్తారు అన్నట్టే, రాజు వేడలే రవి తేజముల అలగర అలరగా కుడి ఎడమల డాల్ కత్తులు మెరేయగా అన్నట్టు శ్రేణులు కూడా వచ్చిండ్రు. వాళ్ళ శ్రేణులకు ఒక ఉత్సాహం మాత్రం ఇచ్చిండు. అరే మా సార్ వచ్చిండు అంతకంటే బాగా చేస్తాడు. హరీష్ రావును ఏ మన కేటీఆర్ మిగతా మాత్రం సరిపోతారు ఇప్పటిదాకా అన్న కూడా. నువ్వు వచ్చినావు కూడా ఏం చేస్తావు చూద్దాం, నాలుగు రోజుల తర్వాత తెలుస్తుంది. ఇదే ముచ్చట్లు నేనేమంటున్నానంటే అసెంబ్లీకి పోమని సలహా ఇస్తున్నాను. ఈ ప్రెస్ మీట్ పెట్టడం కాదు, ఇక్కడ మన పార్టీ మీటింగ్ పార్టీ మీటింగ్ పెట్టాల్సిందే, ప్రెస్ మీట్ పెట్టాల్సిందే కాదంటాను. దానికి అదనంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేసిండు కదా, నువ్వు అసెంబ్లీకి రా, నేను దీటైన జవాబు చెప్తాను. పాలమూరు రంగారెడ్డి గారు మీరు ఏది మాట్లాడితే దీటైన జవాబు చెప్తా ఉంటున్నాడు. బనకచర్ల పోలవరం బనకచర్ల మీద కానీ, పోలవరం నల్ల నల్లమల సాగర్ మీద కానీ చెప్తా అంటున్నారు. నీటి సమస్య మీద మాత్రం బీఆర్ఎస్ ఈ బయట బయట పోరాటం కంటే అసెంబ్లీ సాక్ష్యంగా అసెంబ్లీ సాక్షిగా పోరాటం చేస్తే బాగుంటుందని నా సలహా. అసెంబ్లీకి పోవాలి, ప్రతిపక్ష నాయకుడిగా జీతం తీసుకున్నప్పుడు ప్రజల బాధ్యత వహించాలి. రేపటి అసెంబ్లీ శీతాకాల అసెంబ్లీ సమావేశాలు పోయి కొట్లాడాలని అంటున్నారు. లేకపోతే పిరికి వాడని పేరు పేరు తెచ్చుకుంటారు. అంటే అధికారం ఉన్నప్పుడు నాంత వాడు లేడంటారు, అధికారం పోగానే అధికారం కుప్పకూలిపోతారు అనే దానికి మంచి ఉదాహరణ. రెండేళ్ల తర్వాతనైనా సరే సింహం జూలు విధించిందా, ముసలి సింహం అయిందా, ఆ నిజంగానే పోరాటం చేస్తుందా తెలంగాణ ప్రజలు నిరూపిస్తారు.